పట్టుకోకపోతే కూడా పని నువ్వు పెట్టి ఆ నీళ్ళు బాగుండే.
ఆ ట్యాంక్ అట్లా చూతురు పదండి మేడం, ఆ ట్యాంక్ అట్లా చూతురు పదండి, ఎట్లా ఉంది
దాన్ని తోలండి ఇక్కడ.
తోలండి బాబు. ట్రాక్టర్ ఎక్కడ ఉంది? నువ్వు ట్రాక్టర్ తీసుకొచ్చి చేయాలి కదా, నీ బాధ్యత కదా. తెల్లవారైతే చేసి ఉండాలి కదా నువ్వు. కానీ ఇంకో 10 మంది మీ సర్పంచ్ ఎక్కడ?
సర్పంచ్ వచ్చేదే లేదు సార్ మేడం, మా ఊర్లో సర్పంచ్ వచ్చేలేదు మేడం.
ఏం సార్ సర్పంచ్?
సర్పంచ్ వచ్చేలేదు మేడం.
ఏం జరిగినా పట్టించుకోడు మేడం సర్పంచ్.
మనం సప్లై ఇవ్వటంలా ఇన్ని రోజులు. ఓహెచ్ఎస్ఆర్ ఎక్కడ ఉంది సార్? మీరెందుకు తీసుకున్నారు? వాటర్ కడిగి ఉండాలి కదా, వాటర్ కడిగి కదా
సార్
అడిగే లేరు
మేడం మేడం మేడం
తీసుకోవాలి.
మేడం, ఎవరు కడుగుతారు చెప్పండి మేడం.
ఇక్కడ
ఎవరు ఇప్పుడు
మీరు అది వాడిండాలి కదా, దీన్ని ఎందుకు తీసుకున్నారు?
మేడం మేడం కుళాయిలు పూడ్చినాను మేడం, కుళాయిలు పూడ్చినాయి.
మాకు ఒక అర్ధ గంట సేపు వదులుతారు మేడం డైరెక్ట్. మళ్ళీ ఏం చేస్తారంటే మళ్ళీ తాగే నీళ్ళు ఉండవు, మళ్ళీ దీంట్లో పట్టుకోవాలి మేము.
కరెంట్ వస్తానట్లు ఏం చేస్తారంటే హాన్ చేస్తారు, హాన్ చేసిన తర్వాత మళ్ళీ వదులుతారు.
ఆడ ఒక బాక్స్ పెట్టి తెచ్చి పెట్టమను బాడీ. ఏమంటే పోయి అందరూ పడిపోతారు కదా బాడీ చనిపోయినావు కదా.
చనిపోయినారు కదా ఇప్పుడు.
ఎక్కడ అది బాడీ?
బయట
రండి మేడం చూడండి.
ఉని
బాక్స్ లేదు మేడం,
బాక్స్ తెచ్చి పెట్టుకోమను.
బాక్స్ పెట్టమను.
నువ్వు మనుషుల్ని పెట్టాలి కదా, 10 మంది.
బాక్స్ లేదు మేడం.
వాళ్ళు పనికి రారు కదా. ఈ రోజు ఇట్లా ఇన్సిడెంట్ జరిగినప్పుడు 50 మందిని పెట్టి ఎమ్మెల్యే గారు వస్తారు కదా ఇప్పుడు.
చూడాల ఇప్పుడు ఎమ్మెల్యే వస్తాడు, చూస్తే సార్ ఏమంటాడు, ఏడ్చుకొని వాళ్ళ మీద పడతారు, అది ఇబ్బంది వేరే వాళ్ళకి పడుతుంది. ఉంది కొలమాహలు తెచ్చి కూడా వస్తాయి
మీరే వాళ్ళే చెప్పాలి కదా, వాళ్ళు పెట్టుకోవాలా, మేం కాదు కదా.
సార్. అదే మేడం, ఇప్పుడు మీరు ఉండేది ఏమంటే మీరు
మేము కాదు, మేము కావాలంటే ఇవన్నీ శుభ్రం చేసి చేయిస్తాము.
చేపిస్తాము,
బాక్స్ అనేది వాళ్ళే పెట్టుకోవాలి కదా.
బాక్స్ పెడితే
అది మీరు చెప్పండి, మీరు తెప్పించుకోవాలి.
చెప్తా ఉన్నాము మేము, చెప్తేనే అందుకు సార్ చెప్పినాము.
సార్ ఏం చేస్తారు? సెక్రటరీ చేస్తారు.
సరే
వాళ్ళకి చెప్పాలి, వాళ్ళు పెట్టుకునే బాధ్యత వాళ్ళు పెట్టుకునే లేదు.
ఏడ్చుకొని వాళ్ళ మీద పడతారు, అది మళ్ళీ వీళ్ళకి ఏమైనా ఇబ్బంది అయితే
కానీ ఎస్సీ కాలనీకి మాత్రం కొంచెం కూడా రెస్పాన్స్ లేదు, నిర్లక్ష్యము.
పట్టించుకుంటే మానవులు లేరు మేడం.
ఎవరు కూడా ఏడన్నా పని ఏమన్నా కానీ ఏమన్నా మాట్లాడుతామంటే యో చేస్తాం పోయా అని ఉంటే.
ఎస్సీ కాలనీ వరకు
మనుషులను పిలిపించియా, ట్రాక్టర్ పిలిపించియా, వాటర్ ట్యాంక్ ఒకటి పెట్టు.
వచ్చిన వస్తుంది. ఐదు ఐదు ఉన్నాయి మేడం ట్యాంకర్ నింపుతా ఉన్నాయి. క్లోరినేషన్ చేసి పెట్టినాము. ఒక హాఫ్ అన్ అవర్ స్టాగ్నేట్ అయ్యి వదులుదాము.
వదిలేదు కాదు, ఇక్కడికి తీసుకొచ్చి
అదే ఇక్కడ ఒకటి
తీసుకొచ్చి పెట్టి
పెట్టేసేయి.
ఐదు ట్యాంకర్లు ఫిల్ చేసి పెట్టేసాను మేడం నీళ్ళు.
ఒక ట్యాంకర్ పర్మనెంట్గా ఇక్కడ పెట్టేయి.
అదే చెప్తుంది.
అంతే మేడం,
అది ఎత్తకూడదు.
తాగేదొద్దు.
వీళ్ళు పనికి పోయి నైట్లో వచ్చినా నీళ్ళు లేవు, వాళ్ళు ఏం చేస్తారు?
ట్రాక్టర్
ఏవో ఒకటి తాగేస్తారు.
మంది కూడా ఆడే.
అందుకు ట్యాంకర్ మా దగ్గర
మన ట్రాక్టర్ మామూలు చెత్త ట్రాక్టర్ నీళ్ళకి పెట్టేస్తే ఎట్లా?
ఉంది ఉంది.
నువ్వు ఇవంతా క్లీన్ చేయొద్దా?
ఇది మేము తోలుకునేదే మేడం రోడ్డుకి మొన్న వచ్చేది లేదు.
విడియే
ఏం లేదు.
చూద్దాం ఇవన్నీ.
మాకు డైరెక్ట్ కనెక్షన్ పెట్టేయండి, మాకు ట్యాంక్లు అయితే వద్దు. మాకు ఫుల్ కరెంట్ వచ్చినప్పుడే వాటర్ పట్టుకునేటట్లు చేయండి అంతే. అదొకటి రిక్వెస్ట్ మేడం.
వాటర్ ట్యాంకులు ఒక 2 రోజులు 3 రోజులు ఉంటాయి అంతే, మళ్ళీ వచ్చేది.
ప్లస్ మాకు కాలువలు అయితే మట్టి అయితే తీయడం లేదు మేడం. దానివల్ల వర్షపు నీరు ఎక్కడంటే అక్కడ స్టాగ్నేట్ అవ్వడం వల్ల దోమలు ఈగలు మొత్తం అంతా ఇదైపోయి
ఎక్కడ కాలువ లేదు కదండి.
సైడ్ కాలువలు ఉన్నాయి
మీరు పూర్తి చేసి ఇప్పుడు ఇక్కడ కాలువ ఉంది.
1 ఇయర్ కన్నా ఒక్కసారన్నా మట్టి తీయాలి కదా మేడం మామూలుగా. అట్లా లేకుండా ఎప్పుడు వాటర్ అంతా ఎక్కడ పడితే అక్కడ స్టాగ్నేట్ అయిపోవడం వల్ల ఈగల దోమల వల్ల పిల్లలకంతా హెల్త్ బాగలేదు. ఇప్పుడు ఆమె చనిపోయింది, ఇప్పుడు రేపు పొద్దున్నే చిన్న పిల్లలకి వస్తుంది, అప్పుడు ఎవరు మేడం రెస్పాన్సిబిలిటీ? ఇప్పుడు ఆల్రెడీ ఇంకా ఇద్దరు ఉన్నారు మేడం.
ఇద్దరు కాదు, 7-8 మంది ఉన్నారు ఊర్లో.
చిన్న పిల్లలు ఆల్రెడీ ఇద్దరు చనిపోయినారు మేడం. 4 year 8 years బాబులు, ముస్లిమ్స్. ఇదే వామిటింగ్స్ మోషన్స్ వల్ల.
వాళ్ళంతా తెల్ల మేడం, మీరు తెలుసు.
అంతా ఈ 2-3 వారాల్లో మాత్రం
ఒక 3 వీక్స్ బ్యాక్.
ఏదో ఒకటి చెప్పండి.
లేదు మేడం, విచారించండి మేడం.
బాబు మేము చెప్పేది అది కాదు, మేము వచ్చింది ఎందుకు వచ్చాము చేసిస్తాం.
మీరు ఎట్లా చెప్తే
అది
బోర్ చేయండి మేడం అంతే.
మినరల్ వాటర్ కూడా పెట్టండి మినరల్ వాటర్ కూడా ఒకటి పెట్టించేయండి.
వస్తారు కదా ఎమ్మెల్యే గారు కూడా ఒకసారి.
అడుగుతాం మేము.
రెండు
నీళ్ళు మారిపోయాయి.
రెండు బోర్లు నీళ్లు పైకి ఎస్సీ కాలనీ వరకే
లేదునా ఆ బోర్ నిలిచిపోయా, వచ్చేసా. వీళ్ళు చేసింది కూడా
రెండు అన్ని పైకే పోతాయి మేడం. డైరెక్ట్ కనెక్షన్ ఏది లేదు మేడం.
నువ్వేమైనా చెయ్యి, మినరల్ వాటర్ పెట్టించే మనం మా వాళ్ళు ఎప్పుడంటే అప్పుడు కూలికి పోతారు పనికి. అది ఒకటి పెట్టించే, ఇంకేం అడగము మేమేమన్నా నీకు అవసరమా? మినరల్ వాటర్ పెట్టించేయండి.
ఆయన పక్కన రీబోర్ చేసినాడు మేడం.
అమరణ వస్తాడు, మొత్తం మంది మనకు నీళ్ళు వద్దు. మినరల్ వాటర్ మిషన్ పెట్టించారు. ఊరికి పైపులు ఇవంతా వేస్ట్. ఆ మిషన్ పెట్టేస్తే సరిపో. పొలమహల్లో ఉండదా?
అతని మీద వాల్టా చట్టం పెట్టు, మన గ్రామానికి ఎస్సీలకి ఇబ్బంది వస్తుందని చెప్పేసి మనం
ఆ నీళ్ళు బాగా వస్తా ఉన్నాయి మేడం.
మనం ఏం చేస్తాం అంటే ఫస్ట్ ఈ బోర్ని క్లీన్ చేయండి. ఫస్ట్ ఈ బోరు చూడండి, వాటర్ కానీ ఉండింది అనుకో డీపెనింగ్ చేయండి. డీపెనింగ్ చేసి మళ్ళీ ఏదైనా చేసినాడంటే మనం అతని బోర్ని మనం సీజ్ చేస్తాం. ప్రజలకు దాన్ని పెట్టి మళ్ళీ మనం ఏదైనా
మళ్ళీ మేడం 3 రోజులు వస్తే మళ్ళీ ఆయనే మేడం అంతా అట్లే పైపులు కూడా అట్లే పైపులు అంతా ఏం చేయండి రాళ్ళతో పగలు
ఆడిస్తున్నారు మేడం. మళ్ళీ ఇది పైప్ ఏం పగలగొట్టారు?
పగలు కొట్టినారు మేడం.
ఇది సీజ్ చేయాలి ఫస్ట్. బాగా సరిపోయిన ముందు ఇప్పుడు మొన్న వచ్చి బోర్
మొన్న రీబోర్ చేయించినారు.
బోర్ కాదు, ఆయన చేసుకున్నాడు.
కాదు, ఇప్పుడు మీకు ఎట్లా ఈ ప్రాబ్లం వచ్చింది కాబట్టి ఏ ఒకసారి పిలవండి.
ఈ బోర్ కూడా మొన్న
బాబు, నువ్వు కొంచెం దూరం ఉండు.
ఈ బోర్ కూడా చెప్పినాను మేడం, ఎంపీసీ ద్వారా.
దూరంగా ఉండాలంటే
అరవ నీకు చేస్తాం, గుమ్ముని.
కరెక్ట్ అయ్యలే మేడం.
ఇంట్లో తాగే
నెంబరే మేడం ఈడ.
మెంబరే.
ఫస్ట్ బాగానే వస్తాను మేడం నీళ్ళు. ఆ బోర్ వేసినప్పటి నుంచి బోర్ ఇబ్బంది అయిపోయాయి.
సావులు ఇద్దరు ముగ్గురు చచ్చినారు. ఏం చేస్తారు?
ఎక్కడమ్మా?
గుర్రంకొండ మేడం.
అన్నమయ్య జిల్లా.
అవును మేడం.
ఆమె ఏవో వాళ్ళ బాబే.
పోనీలే, తప్పులేదులే. ఆమె ఆయన
ఏం లేదు మేడం, ఇక్కడ మాట్లాడే వాళ్ళు లేరు కాబట్టి నేను
పర్లే, మీరు మాట్లాడితే తప్పు లేదమ్మా.
ఆపోజిషన్ గా కాదు.
మాకు ఆపోజిషన్ లో మాట్లాడినా తప్పు లేదు. తప్పుని తప్పుగానే ఒప్పుకోవాలి, అది గుర్తుపెట్టుకోండి. మేమైనా తప్పుని తప్పుగానే ఒప్పుకోవాలి, తప్పు కాదు అని ఒప్పుకోకూడదు మేము. అది ఎట్లా ఒప్పుకోమంటారు? నిజమే కదా.
వీళ్ళంటే ఏం మేడం, పనులకి వెళ్ళిపోతారు మేడం పొద్దున్నే లేచి సాయంత్రం వస్తారు.
అర్థమైందిలే.
వాటర్ ఉండవు మేడం ఇన్ టైంకి. చూడండి, ఎందుకంటే ఎక్కడంటే అక్కడ పోయేస్తారు.
ఇక్కడ పెట్టించేసాను.
ఫుల్ ట్యాంక్ మాకు రోజు.
ఇక్కడే పెట్టించేసాను. మంచి డోజర్ సార్, ఎమ్మెల్యే గారు కూడా వస్తారు సార్.
అవును, డౌన్కి వచ్చాడు.
అక్కడ పెట్టుకోండి, మీకు ఎవరికి అవసరమైతే వాళ్ళు పట్టుకోండి.
పెట్టేసాను.
Audio Jungle.